రిషి అలానే వసు ఇద్దరూ కూడా ఒకేసారి కాలేజీకి బయలుదేరుతారు. ఇక వసుధారను చూసిన రిషి ఇలా అనుకుంటూ ఉంటాడు, తను వచ్చి నన్ను లిఫ్ట్ అడిగితేనే నేను లిఫ్ట్ ఇస్తాను, లేదంటే నేను అడగను అనేసి అనుకుంటూ ఉండగా మరొక వైపు వసుధార నేనే వెళ్ళి రిషి సార్ని లిఫ్ట్ అడగాల, అయినా ప్రపంచమంతా కూడా నేనే భార్య అని చెప్పారు కదా, ఆ మాత్రం తీసుకువెళ్ళలేరా అనేసి తను కూడా అలానే నుంచుంటుందన్నమాట. ఇక రిషి కోపం వచ్చి లోపలికి వెళ్ళి కారులో కూర్చుంటాడు. ఇక అనుకోకుండా తన చెయ్యి వెళ్ళి హార్న్ మీద పడుతుంది. ఇక ఇది విని నేను పిలిచాను అనుకుని వసుధార వచ్చి కారులో కూర్చుంటుందా, అయినా అయినా తనంతట తను మెడలో తాళి వేసుకుంటుంది తెలుసు కానీ ఇలాంటివి ఎందుకు తెలుస్తాయి ఈ పొగరుకి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వసుధారేమో అది చూసి మా ఎండి గారికి బాగా పంతం ఎక్కువ అనేసి అక్కడే నుంచుంటుందన్నమాట. ఈలోపు జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా సరదాగా ఈరోజు బైక్ మీద వెళ్దాం అనేసి స్టార్ట్ అవుతూ ఉంటారు. ఇక అదే టైంకి వసు అక్కడ నుంచోవడంతో మహేంద్ర ఇక వసుధార రామ్మ నువ్వు కూడా స్కూటీ తీసుకునిరా, మన ముగ్గురు సరదాగా కలిసి బైక్ మీద వెళ్దాం ఈరోజు, ఎలానో రిషి వెళ్ళిపోయాడు కదా అనేసి ముగ్గురు కూడా బైక్ మీద స్టార్ట్ అవుతారు కాలేజ్కి. ఇక కాలేజ్కి వెళ్తూ రిషి ఇలా అనుకుంటూ ఉంటాడు వసుధార గురించి, అయినా వసుధార వచ్చి నా పక్కన కూర్చుంటే నేను కాదంటానా, తన మీద నాకు ఎంత ప్రేమ ఉందో తనకి తెలియదా అనేసి అనుకుంటూ ఉండగా ఇక వెనకమాల నుంచి హార్న్ అనేది వినబడుతూ ఉంటుందన్నమాట. డ్రైవింగ్లో ఎవరా అని చూసేసరికి జగతి మహేంద్ర ఒక బండి మీద, అలానే వసుధారేమో స్కూటీ మీద. ఏంటి వీళ్ళు ముగ్గురు ఇలా వస్తున్నారు, వీళ్ళ పని చెప్తా నాగు అనేసి రిషి ఏమో ఇంకొక రూట్లో వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక వీళ్ళు ముగ్గురు చూసి అమ్మో మన ముగ్గురిని కూడా రిషి చూసేశాడు, మనకి వెళ్ళిన తర్వాత ఏమంటాడో అనేసి జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా వసుని వదిలేసి వేరే రూట్కి వెళ్ళిపోయి కాఫీ తాగి కాలేజ్కి వెళ్దాం, లేదంటే ఇప్పుడు మా రిషి మనల్ని క్లాస్ పీకుతాడు అనేసి వసుకి చెప్పి నువ్వు కాలేజ్కి వెళ్ళిపోమా అనేసి అక్కడి నుంచి సైడ్ అయిపోతారనమాట. ఇక వసుధార కాలేజ్కి వచ్చేసరికి రిషి కూడా అదే టైంకి కాలేజ్కి వస్తాడు. ఇక వసుధారతో మాట్లాడకుండా పక్కన ఉన్న స్టూడెంట్స్తో మహేంద్ర సార్ అలానే జగతి మ్యామ్ ఏమన్నా కనపడ్డారా మీకు అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న ఆ మాటలు ఉన్న వసుధారేమో నన్ను అడగకుండా వాళ్ళని అడుగుతున్నారేంటి, అయినా నలుగురిలో అడగడం బాగోదేమో అనేసి అలా చేస్తున్నట్టున్నారు, ఇప్పుడు నాకేం క్లాస్ పీకుతారా అనేసి టెన్షన్ పడుతూనే తన క్యాబిన్కి వెళ్తుంది. ఇక రిషి తన క్యాబిన్కి వెళ్ళగానే ఇక అటెండర్ని పిలిచి వసుధార దగ్గరికి వెళ్ళి తన్ని నేను పిలుస్తున్నానని చెప్పు అనేసి అంటాడనమాట. ఇక తను వెళ్ళి వసుధారతో రిషి సార్ పిలుస్తున్నారు మేడం అని చెప్పంగానే ఇక వసు ఏదో క్లాస్ పీకడానికి పిలుస్తున్నట్టున్నారు, నువ్వెందుకు టూ వీలర్ మీద వచ్చావు, ఫోర్ వీలర్ నీకు పనికి రాలేదా అనేసి నన్ను క్లాస్ పీకుతారేమో అనేసి వసు ఒకసారి రిషి సార్కి కాల్ చేసి మాట్లాడతాను, అసలు ఆయన పరిస్థితి ఎలా ఉందో తెలిసిపోతుంది అని కాల్ చేసేసరికి హలో ఎండి గారు రమ్మన్నారంట అనేసి అడుగుతూ నేను నా క్యాబిన్కి రమ్మన్నాను, అంతేగాని నేను ఫోన్లో నీతో మాట్లాడతాను అని అనలేదు అనేసి అంటూ ఉండగా, ఏం లేదు రిషి సార్ కొంచెం వర్క్లో బిజీగా ఉన్నాను, తర్వాత వస్తాను ఎండి గారు అనేసి అంటూ ఉండగా, నువ్వు వస్తావా లేదంటే నేను రానా అని రిషి అనేసరికి, లేదు లేదు నేనే వస్తాను రిషి సార్. ఇక వసు రిషి దగ్గరికి వెళ్తూ ఉండగా జగతి కనపడి ఎక్కడికి వెళ్తున్నా వసు అనగానే, రిషి సార్ రమ్మన్నారు మేడం వెళ్తున్నాను అని అంటుందన్నమాట. ఎలా ఉన్నాడు మా అబ్బాయి అని జగతి అడిగేసరికి, మా ఎండి గారు మీ అబ్బాయి గారు ఎలా ఉన్నారో వెళ్తే గానీ తెలీదు అనేసి వసు అంటూ ఉండగా, వసుధార రిషిని మార్చగలిగే శక్తి నీలో ఉంది, తను ఎప్పటికైనా మారతాడు అని జగతి అంటూ ఉండగా, ఏమో మేడం రిషి సార్ నన్నే మార్చేసేటట్లున్నారు, అయినా లేట్ అయితే పిలుస్తాను నేను వెళ్తాను మేడం అనేసి వసు వెళ్తూ ఉంటుంది రిషి దగ్గర. మరొక వైపు దేవయాని ఏమో పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టమనేసి అడుగుతూ ఉంటుంది. ఇక అదే టైంకి ధరణి బయటికి రావడంతో, ఎందుకు వచ్చావు నువ్వు బయటికి, నేను పిలిస్తేనే నువ్వు రావాలి అనేసి దేవయాని ధరణిని తిట్టి లోపలికి పంపించేస్తుంది. ఈలోపు పంతులు గారు, అమ్మ దేవయాని మరొక రెండు రోజుల్లో మంచి ముహూర్తాలు ఉన్నాయి అనేసి చెప్తూ ఉండగా, ఇక దేవయాని ఏమో, వసుధార రిషి మొన్న నేను వేసిన ప్లాన్కి మొత్తం కూడా మీరు ఫ్లాప్ చేశారు, కానీ ఈసారి నేను వేయబోయే ప్లాన్ని మాత్రం మీరు మొత్తం ఫ్లాప్ చేశారు, కానీ ఈసారి మాత్రం అలా జరగదు. అసలు దేవయాని వసు రిషిల మీద ఏం ప్లాన్ వేయబోతుంది, అసలు ముహూర్తాలు ఎందుకు పెట్టించింది, ఏం చేయబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.